దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన జీవితంలో అభివృద్ధి పొందుతున్నారా? స్థిరపడుతున్నారా? బలపడుతున్నారా? అలాగా అందరూ ఉండాలని చెప్పని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాట చదువుకొని ఆలోచన చేద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అపోస్తలుల కార్యము 13వ అధ్యాయము 48వ వచనం. అపోస్తలుల కార్యము 13వ అధ్యాయము 48వ వచనం. అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరచిరి. మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి. ఈ చదవబడిన ఒక లేఖన భాగాన్ని మనం గమనిస్తే, అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరచిరి అని ఉంది. మనం ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు మన చెవులకు ఎన్నో మాటలు వినబడుతుంటాయి ఈ లోకంలో. అయితే ఏ మాట మంచిది, మేలు చేస్తుంది, ఏ మాట వలన మన జీవితానికి మంచిది, ఏ మాట మనకు సంతోషాన్ని కలిగిస్తుంది, ఏ మాట మన జీవితాన్ని పాడు చేస్తుంది, ఇది ముఖ్యం. అన్యజనులు అంటే దేవునిని ఎరగనివారు. అన్యజనులు అంటే చెడు బ్రతుకు కలిగిన వారు. అయితే గుర్తుపెట్టుకోండి, దేవుడు ప్రతి మనిషి వద్దకు తన మాటను తీసుకొస్తున్నాడు, తన మాటను పంపిస్తున్నాడు. లోకంలో దేవుని మాట ఉంది, సత్యమైన మాట ఉంది, దయ్యము మాట ఉంది, చెడు మాట ఉంది, మంచి చేసే మాట ఉంది, చెడు చేసే మాట కూడా ఉంది. అయితే ఏ మాట నిన్ను సంతోషపడుతుంది? ఎవరి మాట నిన్ను సంతోషపెడుతుంది? ఆలోచించుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుడు ఒక్కడే మంచివాడు. కనుక దేవుని మాటలు పవిత్రమైనవి, మంచి చేసే మాటలు. ఈ లోకంలో మనుషులు రకరకాల ఉద్దేశాలతో మనతో మాట్లాడతారు. వాళ్ళ స్వార్థం కోసం మనతో మాట్లాడవచ్చు. మన దగ్గర వాళ్ళకి ఏదో కావాల్సి ఉంటే మనతో మాట్లాడవచ్చు. గుర్తుపెట్టుకోండి, దేవుడు మనతో మాట్లాడుతున్నది, దేవుడు మాట మన వద్దకు వస్తుంది మనల్ని రక్షించడానికి. దేవుని మాట మన వద్దకు వస్తుంది మన జీవితాలు బాగు చేయడానికి. ఆ మాట మంచిది, ఆ మాట జీవితం బాగు చేస్తుంది. మరి ఈ మాటని తీసుకునేది, ఎన్నుకునేది ఎంతమంది? యేసు మాటని తీసుకొని, యేసు మాటని ఎన్నుకొని, యేసు మాట ద్వారా సంతోషించేది ఎంతమంది? ఈ లోకంలో చాలామంది మాట్లాడుతుంటారు. ఆ మాటలు మనల్ని నరకం నుంచి తప్పించలేవు. ఆ మాటలు నరకంలో పడే బాధ నుంచి సంతోషంగా ఉండే పరదేశికి చేర్చలేవు. ఆ మాటల్లో మనం మునిగిపోకూడదు. ఈ లోకంలో మనుషులందరూ మాటల్లో మనల్ని ముంచుతారు, మాటల్లోనే ముంచుతారు మన కాలం అంతా కూడా. దేవుని మాట మన సమయాన్ని సద్వినియోగం చేసుకునేటట్లుగా, మన ఆత్మను రక్షించేటట్లుగా ఉపయోగపడుతుంది. కనుక దేవుని వాక్యమును మహిమపరచిరి. చూసారా? యేసు ప్రభు యొక్క మాట నిజమని, యేసు ప్రభు యొక్క మాట విన్నప్పుడు సంతోషించి, యేసు ప్రభు మాట ప్రకారం బ్రతకాలనుకోవడమే దేవుణ్ణి మహిమపరచడం, దేవుని వాక్యాన్ని మహిమపరచడం. కొంతమంది మనుషులను మహిమపరుస్తారు, కొంతమంది మనుషుల మాటలను మహిమపరుస్తుంటారు. మహిమపరచడం అంటే గొప్పగా ఎంచడం, మహిమపరచడం అంటే పూజించడం, ఘనపరచడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాట ఎంతసేపు మనం విన్నా, ఎన్ని రోజులు విన్నా, ఎంత విన్నా అది మనకు మేలే.
కానీ మనుషుల మాటలు లోకపు మాటలు, మనుషుల మాటలు స్వార్థపు మాటలు, మనుషుల మాటలు మనల్ని పాడు చేసే మాట, మన టైం తినేసే మాట మనుషుల మాట. లోక పాటలు, మనుషుల మాటలు, చెడు మాటలు మన జీవితాన్ని, మన సమయాన్ని తినేసేసే మాటలు. కాబట్టి ఆ మాటలలో తమ సమయాన్ని గడిపే వారందరూ కూడా సాతాన్ని మహిమపరిచేవారు, చెడుని మహిమపరిచేవారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి, నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి. ఎవరైతే పరలోకానికి వెళ్ళాలనుకుంటారో, పరలోకంలో వెళ్ళడం అంటే అర్థం ఏంటి? మన మనస్సులో మంచి కోరుకోవడం, దేవుడు చెప్పినట్లుగా నేను నీతిగా బ్రతకాలనే నిర్ణయం మనసులో తీసుకుంటాం చూసారా, అది పరలోకానికి నిర్ణయం తీసుకోవడం అంటే. నిత్య జీవం, దేవుడు చెప్పిన నిత్య జీవం, యేసుక్రీస్తు మన పాపాల కొరకు బలయ్యన సిలువ సందర్భం, దాన్ని నమ్మాలి. ఆయన మనకిచ్చినటువంటి వాక్యము, మాట, అది మన చెవులలో, మన మనస్సులో ఉంటే, నమ్మితే అప్పుడు ఆ నిత్య జీవానికి ప్రయాణం మొదలవుతుంది. అప్పుడు మనం దేవుని గురించి వినడం, దేవుడు చెప్పినట్లుగా పాటించడం, మన సమయం, మన జీవితం అంతా దేవుడి మాటలో, బాటలో ప్రయాణిస్తుంది. అలాంటి వారే పరలోకం చేరుతారు. ఈ లోకంలో ఉన్న మనుషుల మాటల్లో ఎవరైతే మునిగిపోతారో వారి ఆత్మీయ జీవితం ఎక్కడ అభివృద్ధి పొందుతుంది? ఎట్లా పరలోకం వెళ్తారు? ఎట్లా జీవితం మారుతుంది? కనుక నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారు విశ్వసించిరి. మన చెవుల వద్దకు వచ్చే మాట పరిశీలించు. మన చెవుల వద్దకు వచ్చే మాట ఏ మాట, ఎవరి మాట, ఎలాంటి మాట, ఏం చేసే మాట? జాగ్రత్త. మాట చాలా ముఖ్యం. వాక్యము దేవుడై ఉండెను. దేవుని మాట మనల్ని బాగు చేస్తుంది. సాతాను మాట మనల్ని నాశనానికి తీసుకెళ్తుంది. కాబట్టి నువ్వు ఏ మాటను కోరుకుంటున్నావు, ఏ మాట వినాలనుకుంటున్నావు? మనం దేవుని మాట వింటే బాగుంటాము. మనుషుల మాటల్లో పడితే మాయలో పడి నరకానికి వెళ్ళాల్సి వస్తుంది.
దేవుని మాట రక్షిస్తుంది, దేవుని మాట ఆదరిస్తుంది, దేవుని మాట బలపరుస్తుంది, దేవుని మాట నిజాన్ని తెలియచేస్తుంది, దేవుని మాట సమస్తము బాగు చేస్తుంది. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, మనం లోక మనుషుల మాటల్లో మునిగిపోక దేవుని మాటల విని సంతోషించేవారుగా ఉండి, అలా దేవుని మాటను మహిమపరిచి నిత్య జీవపు ప్రయాణంలో పరలోకాన్ని చేరదాం. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, నీ మాట మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నీ మాట వలన ఏది చెడో ఏదో మంచి మేము తెలుసుకుంటాం. నీ మాట ప్రేమ, నీ మాట మమ్మల్ని రక్షిస్తుంది, స్వార్థం లేని మాట. కాబట్టి నాయన, ఆ మాటలోనే, ఆ బాటలోనే ఈ వాక్యం వింటున్న వారందరూ కూడా కొనసాగేటట్లుగా విశ్వాసము, ధైర్యము, నిరీక్షణ, మంచి జీవితము, ఆరోగ్యము దయచేయమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.